పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత పీటర్ క్లావెర్ వీరు స్పానిష్ యేసుసభ గురువు, వేద ప్రచారకుల పాలక పునీతుడు, కొలంబియా దేశ పాలక పునీతుడు. వీరి జీవితకాలం క్రీస్తు శకం 1581 నుంచి 1654 వరకు. పీటర్ క్లావెర్ గారు స్పెయిన్ దేశంలో కతాలోనియా పట్టణమునకు దాపులోని వెర్డు అనే గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో క్రీస్తు శకం 1581లో జన్మించారు. బాల్యము నుండి కూడా మంచి లక్షణాలని ప్రదర్శించారు. తనను క్రీస్తు భగవానునికి అంకితం గావించుకున్నారు. వారు బార్సలోనా యూనివర్సిటీలో డిగ్రీ చదివి విశేష శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. తమ 20వ ఏట తారాగోనా పట్టణంలోని యేసుసభ నోవిషేట్లో అభ్యర్థిగా ప్రవేశం పొందారు. తత్వశాస్త్రం చదువుకై స్పెయిన్ దాపులోని మొజర్కా దీవిలోని పాల్మా నగరంలో గల యేసుసభ వారి కళాశాలలో చేరారు. అక్కడ ఉన్న బ్రదర్ అల్ఫోన్సస్ రొడ్రిగ్వెజ్ గారితో స్నేహం పెంచుకున్నారు. ఎందుకంటే వారు పవిత్ర జీవితం గడిపే ప్రసిద్ధ వ్యక్తిగా పేరుగాంచారు. తర్వాత వారు పునీతులయ్యారు కూడా. వారి ద్వారా పీటర్ క్లావెర్ గారి పూర్తి జీవితమే మారిపోయింది. సేవ చేయుటకు తనను మధ్య అమెరికాకు పంపమని తమ పెద్దలకు విన్నవించుకున్నారు. స్పెయిన్లోని బార్సలోనా వేదాంత శాస్త్రం విద్యను పఠించి క్రీస్తు శకం 1610 ఏప్రిల్లో స్పెయిన్ను వీడి మధ్య అమెరికా ఖండంలోని కొలంబియా దేశంలో కల న్యూ కార్టాజేనా పట్టణంను చేరుకున్నారు. అక్కడ తానొక సాధారణ బ్రదరుగానే సేవలందింపదలిచారు. కానీ అక్కడ నీగ్రో ప్రజలకు సేవ చేస్తున్న యేసుసభ గురువు అల్ఫోన్సా the Sandoval గారి ప్రోద్బలంతో క్లావెర్ గారు శాంతాపే నగరంలోని ఒక యేసు మఠంలో చేరి గురువిద్యను కొనసాగించారు. న్యూ కార్టాజేనా పట్టణంలో క్రీస్తు శకం 1615లో పరిశుద్ధ గురుపట్టాన్ని పొందారు. ఫాదర్ శాండోవాల్ గారికి తోడుగా ఫాదర్ క్లావెర్ గారు తమ గురు సేవలను మొదలుపెట్టారు. కొలంబియాలోని న్యూ కార్టాజేనా ఓడరేవు పట్టణంలో వేలాది నీగ్రో ప్రజలు బంగారం, వెండి గనుల్లో పనిచేసేవారు. వారు బానిస బ్రతుకులు వెళ్ళబుచ్చేవారు. అప్పుడే ఫాదర్ క్లావెర్ గారికి నీగ్రోల నిజ జీవితాలు వెల్లడైనాయి. పశువుల వ్యాపారులాగానే ఆ రోజుల్లో బానిసల వ్యాపారులుండేవారు. వారు ఆఫ్రికాలోని అంగోలా, కాంగో వంటి ప్రాంతాల్లో బీద నీగ్రోలను తక్కువ వెలకు కొని వారిని అమెరికాలో ఎక్కువ వెలకు బానిసలుగా అమ్మేసేవారు. క్రీస్తు శకం 15వ శతాబ్దంలో కూడా ఈ వ్యాపారం జోరుగా సాగింది. ఆఫ్రికా నుండి ఈ నీగ్రో బానిసల్ని ఓడల్లో తరలించేవారు.
న్యూ కార్టాజీనా ఓడరేవుకు తరచూ ఈ బానిస ఓడలు వస్తుండేవి. ఈ ఓడలు ఇక్కడకు వచ్చినప్పుడెల్లా ఒక నల్ల అంగీని ధరించిన ఒక తెల్ల గురువు కొన్ని పెట్టెలు గంపలతో నిలబడి తమ బంధువులు వస్తున్నారన్నట్లుగా ఎదురు చూస్తూ ఉంటారు. ఓడ ఆగిన వెంటనే ఆ గురువు అందులోకి చకచకా ఎక్కి నీగ్రో బానిస ప్రతి ఒక్కరికి బిస్కెట్లు, పండ్లు, చల్లని పానీయం స్నేహపూర్వకంగా అందించి వారిని ప్రేమతో కౌగలించుకునేవారు. చాలీ చాలని అన్నపానీయాలతో గొలుసులతో కట్టివేయబడి సుమారు 3 మాసాలు సముద్ర ప్రయాణం చేసి అలసి చిక్కి శల్యమైన ఆ బానిసలకు ఈ గురువు పలకరింపులు అమృత జల్లుల్లాగా అనిపించేవి. ఓడ పైభాగాన ఉన్న ఆ వారందరినీ కలిసిన మీదట ఓడ క్రింద భాగానికి వచ్చేవారు. అక్కడ శుచి శుభ్రత లేక రోగాలతో దుర్గంధభూయిష్టంగా ఉండేది. అయినా ఆ గురువు అక్కడికి కూడా వెళ్ళి తినుబండారాలు ఇచ్చి చల్లని పానీయాలు అందించేవారు. ఎంతో ఆప్యాయతతో నిమురుతూ వారి పుండ్లు గాయాలకు మందు వేసి కట్లు కట్టేవారు. అక్కడి దుర్వాసనను భరింపలేక ఆ గురువుకు సహాయకులుగా వచ్చిన వారు మెల్లగా జారుకునేవారు. కానీ ఆ గురువు మాత్రం ప్రతి ఒక్క బానిసకు తన సేవలు అందించి సంతృప్తి చెందేవారు. నీగ్రో భాష తమకు రాకపోయినా మానవతా సేవకు భాషతో పనిలేదని ఆ నల్ల అంగి గురువుకు బాగా తెలుసు. వారే పూర్ణ మానవతామూర్తి ఫాదర్ పీటర్ క్లావెర్ గారు. కొందరు నీగ్రో బానిసలు తిండి లేక రోగాలు ముదిరి ఓడలోనే అచేతనంగా పడి ఉండేవారు. అట్టి వారిని ఆ గురువే తమ భుజాల మీద వేసుకుని రేవు దగ్గరలోనే బానిసలను ఉంచే పాకల వద్దకు మోసుకొని పోయేవారు. సకల సపర్యలు చేసేవారు. వారిని కొనుక్కున్న యజమానుల వద్దకు చేరకముందు తాత్కాలికంగా బస ఉండే ఆ పాకల్లో ఆ గురువు వారికి వివిధ పటాలు చూపి సైగలతో క్రైస్తవ విశ్వాస సత్యాల్ని బోధించి వారిని క్రైస్తవ మతంలోనికి ఆహ్వానించేవారు. వారు అంగీకరింపగానే ఒక పండుగగా వారికి జ్ఞానస్నాన సాంగ్యం జరిపించేవారు. వారికి ఒక చక్కని శిలువ స్వరూపాన్ని కానుక చేసేవారు. ఇలా బానిసలకు బానిసగా క్రీస్తు ప్రేమ చూపరిగా 3 లక్షల మంది నిగ్రోలకు పైగా రక్షణ భాగ్యాన్ని అందించారు. New Cartagena, New Granada, Colombia ప్రాంతాలలో పీటర్ క్లావెర్ తమ గురుత్వ సేవల్ని విజయవంతంగా అందజేశారు. ప్రతి సంవత్సరం ఫాదర్ పీటర్ క్లావెర్ తాము ఉంటున్న చుట్టూ ప్రాంతాల్లోని నిగ్రో వారు అందరినీ సందర్శించి వారికి క్రైస్తవ జీవితాన్ని మెరుగుపరిచేవారు. బహిరంగ సంతల్లో తరచూ ప్రసంగించేవారు. స్పెయిన్ వారి దాటికి గురి అయిన దీవులలో పట్టుబడిన ఆంగ్లేయులు, డచ్ వారికి కూడా క్లావెర్ తమ దయగల సేవలను అందించారు. వారి ప్రబోధాలకు ఆకర్షితులైన అన్యులు, ఖైదీలు ఎందరో శ్రీసభలో చేరారు. క్లావెర్ ఓపికగా ఆసుపత్రులకు వెళ్ళి రోగులను పరామర్శించుటయే కాక గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రజలలో అక్రమ జంటల పెళ్లిళ్లను ఆశీర్వదించి వారి పిల్లలకు జ్ఞానస్నానాలిచ్చేవారు. ఇలా 35 సంవత్సరాల పాటు ప్రభు సేవ, బానిసల సేవ, ప్రజల సేవ చేశారు. క్రీస్తు శకం 1650లో హవానా నుండి న్యూ కార్టజీనా వరకు వ్యాపించిన ప్లేగు అంటువ్యాధి ఆ ప్రజలను అతలాకుతలం చేసింది. వయోభారంతో ఫాదర్ క్లావెర్ ఎటూ తిరగలేక వారి కొరకు ప్రార్థించేవారు. తమ యేసుసభ గురువులందరూ ప్లేగు వ్యాధి పీడితుల పరిచర్యలో ఉండగా వృద్ధ క్లావెర్ గారిని చూసుకోవటానికి ఒక నీగ్రో సేవకుని నియమించారు. కానీ అతడెప్పుడూ ఆ గురువును శ్రద్ధగా పట్టించుకోలేదు. చీదరించుకోవటం, అవమానించటమే కాక ఆ గురువుకై పంపబడిన భోజనం కూడా కొంత తస్కరించేవాడు. కానీ ఫాదర్ క్లావెర్ ఈ విషయాన్ని బయటకు తెలియనీయలేదు. ఇలా 4 ఏళ్లు శ్రమలను అనుభవించారు. క్రీస్తు శకం 1654 సెప్టెంబర్లో క్లావెర్ గారు మంచాన పడగా పరిస్థితి విషమించింది. వారి మేలులు పొందిన ఎందరో నిగ్రోలు, క్రైస్తవ భక్తులు తరలివచ్చి వారి దేహాన్ని తాకి ప్రార్థించి దుఃఖించి తమ కృతజ్ఞతను చూపుకున్నారు. చివరకు 1654 సెప్టెంబర్ 8న అనగా కన్యమరియమ్మ జన్మదిన వార్షికోత్సవం రోజున మంగళవారం ఉదయం 2 గంటలకు తనువు చాలించారు. న్యూ కార్టజీనా నగరమంతా దుఃఖసాగరంలో మునిగింది. క్రీస్తు శకం 1896లో 13వ సింహరాయల పోపుగారు వారికి పునీత పట్టాను ఇచ్చారు. కథోలిక మత ప్రచారకులకు వారు పనిచేసిన అమెరికాలోని కొలంబియా దేశవాసులకు పాలక పునీతుడిగా ప్రకటించారు. పీటర్, పేతురు, పెట్రో అంటే రాయి, శిల అని అర్థం. పునీత పీటర్ క్లావెర్ గారా, మా కొరకు, మా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించండి. ఆమేన్.